రాష్ట్రంలో నదీ జలాలు, సాగునీటి కాలువలపై జల రవాణాను అభివృద్ధి చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. గోదావరి, కృష్ణా నదులు సహా నిర్ణీత కాలువల్లో జల రవాణాను చేపట్టేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించామన్నారు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ ఎగువన బోట్ మారథాన్ను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఏపీ దేశీయ జలమార్గాల ప్రాధికార సంస్థ రెండో ఆవిర్భావ దినం సందర్భంగా పున్నమి ఘాట్ వద్ద జరిగిన వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు.
And water waves and tourism రెండు డిపార్ట్మెంట్ కలిసి ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతాము, టూరిజాన్ని ఇంకా అభివృద్ధి చేస్తూ ఈ యొక్క ఇంగ్లాండ్ వాటర్ వేవ్లో ఉన్నటువంటి కనెక్టివిటీ ఏ విధంగా అభివృద్ధి చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఏదైతే కమర్షియల్కు సంబంధించినటువంటి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టాలని చెప్పి చాలామంది కూడా ఇన్వెస్టర్లు రావటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాబోయే ఆరు నెలల్లో పీపీపీ మోడల్లో ఎవరైతే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ మనకు దాదాపుగా నూరు రూపాయలు ఖర్చు అయితే తెగిన రవాణా సౌకర్యంలో ఈ యొక్క రోడ్డు మీద ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్లో కేవలం టెన్ పర్సెంట్ రవాణా సౌకర్యంలో ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ను కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఈ బోటింగ్ ద్వారా ఈ దీని ద్వారా ఆ అనువైన ప్రాంతాలను ఎంపిక చేసి ఎవరైనా స్వతంత్రంగా పెట్టుకొని ఏదైనా పీపీపీ మోడల్లో ముందుకు వస్తే ఆ యొక్క ప్రదేశాలు వారికే ఇచ్చేసి గవర్నమెంట్కు ఆదాయంతో పాటు అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ని కూడా సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు కొత్త కొత్త ప్రణాళికలు కూడా త్వరలోనే చేయబోతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ కూడా నివేదికలు సమర్పించి త్వరలోనే అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.